Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం ఈ విధంగా ఉంది. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. సో ఈ విషయము ఎవరికి ప్రభు దేవుని దూత తెలియచేస్తూ ఉన్నారు అంటే, యోసేపుకి ప్రభు దూత స్వప్నమందు కనబడి, నా కుమారుడైన యోసేపు, నీ భార్యను నీవు చేర్చుకొనుటకు ఏమి కూడా భయపడవద్దు. ఆమె గర్భము ధరించింది, పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం ధరించింది. ఆమెకు ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తారు. తన పాపముల నుండి ఆయనే రక్షిస్తారు కాబట్టే ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది అని చెప్పి ప్రభు దూత యోసేపుకు స్వప్నమందు కనబడి ఆ విషయాన్ని ఆయనకి తెలియచేసింది. అంటే ఇక్కడ మనం ఈ వచనాన్ని మనం చూసినట్లయితే దాని యొక్క అర్థము క్రిస్మస్ను అక్కడ మనకి తెలియచేస్తుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టికను, ఆయన ఏం చేయబోతున్నారో ఆ కార్యాన్ని, ఎవరికి చేయబోతున్నారో ఆ కార్యాన్ని చాలా స్పష్టంగా అక్కడ మనకు తెలియజేయడం జరిగింది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపాల నుండి, తన ప్రజల యొక్క పాపములు, ఎవరెవరు ఏ పాపం చేశారో వారి పాపముల నుండి రక్షించేవారు ఒక్కరే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. మానవులం అందరము కూడా ఏదో ఒక తప్పిదనం మనం చేస్తూ ఉన్నాం. ఎవ్వరం పెర్ఫెక్ట్ కాదు. ప్రతి ఒక్కరిలోనూ ఏదో లోపం ఉంటుంది, ఏదో పాపం ఉంటుంది, దేవునికి బాధ కలిగించే విషయాలు ఎన్నో ఉంటాయి. కానీ ఆ పాపములన్నిటి నుండి కూడా విడుదల, విమోచన, ఆ పరిష్కారం, పాపముల యొక్క పరిష్కారం జరిగితేనే ఏ మనిషి అయినా సరే మోక్షానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో అవి పాపములు క్షమించబడకపోయినా, ఆ పాపముల నుండి మనం రక్షించబడకపోయినా మనం మోక్షానికి వెళ్ళలేం. సో ప్రతి దేవుడు మానవుని సృజించింది ఆయన మోక్షానికి తీసుకుని వెళ్ళడానికే.
అయితే మానవులైన మనము పాపం చేసి దేవుని యొక్క ప్రేమను మనం గ్రహించలేకపోతూ ఉన్నాం. మన కొరకు దాచుంచిన మోక్షాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. అందుకనే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించారు. ఎందుకు? మన పాపముల నుండి మనలను రక్షించుటకు. మన పాపముల నుండి మనల్ని రక్షించుటకు ఆయన ఈ భువికి పంపబడ్డారు. కాబట్టి అందుచేత ఆయనకు పేరు ఏమని వచ్చిందంటే యేసు. యేసు అన్న మాటకు అర్థమేంటి అంటే రక్షకుడు, రక్షించువాడు, మన పాపముల నుండి మనకి రక్షణ కలుగు చేయువాడు అని అర్థం ఇచ్చే పేరు ఆయనకు పెట్టబడింది. అయితే అక్కడే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితం, మరణం, పునరుద్ధానం, పాపక్షమాపణ అవన్నీ కూడా యేసుకే సాధ్యము అనే విషయాన్ని ఆయన పుట్టుకలో నుంచే మనము ఆయన గురించి తెలియజేయబడుతూ ఉంది. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి యేసును ఎవరైతే విశ్వసిస్తూ ఉంటారో వారికి ఆ విడుదల కలుగుతూ ఉంది. మన ప్రజల పశ్చాత్తాపడాలని ప్రభు కోరుతూ ఉన్నారు. మన పాపం నిమిత్తమై మనం ప్రభు దగ్గర పశ్చాత్తాపడినట్లయితే మన పాపములన్నీ కూడా మన నుండి ఆయన దూరం చేస్తూ ఉన్నారు. సో ఆయన రక్షించువాడుగా, పాపముల నుండి రక్షించువాడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. సో ఈ రోజున ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా ఇంకా యేసు ప్రభు ద్వారా ఆ రక్షణ, ఆ పాప క్షమాపణ, పాపముల నుండి విడుదల ఇంకా పొందకపోయినట్లయితే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. దేవుడు మరొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డలారా, ఇంకా ఒకవేళ మనం చర్చికి అలవాటుగా వెళుతూ వస్తూ ఉన్నామేమో, ఇంకా అసలు చర్చికంటూ వెళ్లకుండానే ఇంటిలో గడుపుతూ ఉన్నామేమో. సో ఏదేమైనప్పటికీ యేసు నీ పాపముల నుండి రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆయన నీ పాపముల నుండి నీవు నరకంలోనికి వెళ్ళడం, నీ పాపముల నిమిత్తమై నువ్వు నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టము లేదు. నీ పాపముల నుండి నువ్వు విడుదల పొంది మోక్షానికి నిన్ను తీసుకుని వెళ్ళడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టముతో నీ ఎడల ప్రేమను చూపిస్తూ ఉన్నారు. సో అట్టి కృపను దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన, మా పాపముల నుండి మమ్మల్ని రక్షించడానికి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మా కొరకు మీరు పంపించి ఉన్నారు. ఆ రక్షకుణ్ణి మా కొరకు ఈ లోకానికి మీరు పంపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు. మీరు ఉద్దేశించిన రీతిగా నీ కుమారుడు మా కొరకు తన ప్రాణాన్ని పెట్టి మమ్మల్ని రక్షించడానికి తన యొక్క విలువైన ఆ సమయాన్ని ప్రభు మా కొరకు హెచ్చించి ఉన్నారు, మా కొరకు త్యాగమైపోయి ఉన్నారు. నాయన, ఈ రోజున మేమును కూడా అట్టి రక్షణను పొందుకున్న వారిగా, మీ ప్రియమైన బిడలుగా మేము ఉండునట్లుగా మీ కృపను నాయన నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి ఉన్నారు. మీ కృపతో వారిని నింపి ఉన్నారు. Thank you daddy. మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా, ఇతరుల యొక్క జీవితాల్లో మీరు వారికి ఆశీర్వాదకరంగా ఉండి దేవుని మహింపరచవలసిందని కోరుతూ మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.